నమస్తే, నేను Siri. A P deputy C M Pawan Kalyan గారు అయితే కుంభమేళలో పుణ్యస్నానాలు ఆచరిస్తున్న క్రమంలో ఆ pawan kalyan గారిని అయితే చాలామంది బాడీ షేమింగ్ అయితే అంటే ట్రోల్ చేస్తున్నారు. అంటే పొట్ట గురించే కావచ్చు, జంజం గురించే కావచ్చు, ఇలా అనేక విషయాల గురించి pawan kalyan గారిని అయితే ట్రోలింగ్ అయితే గురి చేస్తున్నారు. అసలు ఏం జరిగింది అనే విషయాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు. నమస్కారం సార్.
నమస్తే శ్రీ.
సార్, ఇప్పుడు చూస్తుంటే కుంభమేళ సందర్భంగా A P deputy C M Pawan Kalyan గారు అక్కడ పుణ్యస్నానాలు ఆచరించడానికి అక్కడ కుటుంబ అంటే అందరూ వెళ్ళారు, కుటుంబ సభ్యులు అందరితో వెళ్ళిన క్రమంలో స్నానం చేస్తున్న తర్వాత ఎప్పుడైతే ఆ ఫోటోలు బయటకు వచ్చాయో అప్పటి నుంచి వెళ్ళి ఏంటంటే పవన్ pawan kalyan గారికి పొట్టు వచ్చింది, pawan kalyan గారు జంజం వేసుకున్నారు. సో ఇలాంటివన్నీ గురించి కూడా కొంచెం అవహేళన చేస్తూ బాడీ షేమింగ్ చేస్తూ ట్రోల్కి గురి చేస్తున్నారు. అసలు దీన్ని ఎలా చూడాలంటారు సార్?
జంధ్యం వేరు, బాడీ షేమింగ్ వేరు. అది జంధ్యం అనేది ఒక ఆచారానికి సంబంధించినటువంటి విషయం. చాలామంది ఏంటంటే అది ఎక్కువ జంధ్యం అనేది బ్రాహ్మణులకి పరిమితమైనటువంటి విషయంగా కొంతమంది భావిస్తూ ఉంటారు, కొంతమంది చాలా ఎక్కువ మంది.
అవునవును సార్.
కానీ బ్రాహ్మణులే కాదు, కొన్ని కులాలలో బ్రాహ్మణులకే కాకుండా కొన్ని కులాలలో జంధ్యం వేసుకున్నటువంటి సంప్రదాయం ఉంది. కొంత ఉపనయనంలో ఉపనయనం అంటే బ్రాహ్మణుల్లో ఎక్కువ ఉపనయనం అని చేస్తారు.
ఉపనయనం. అవునవును సార్.
కొంతమందిలో వేరే వేరే ఆచారాలు ఉంటాయి. కొంతమంది పుట్ట పొంగళ్ళు అని కూడా కొంతమంది చెప్తారు, చెవులు కుట్టించేటప్పుడు అవి కూడా చేస్తారు. కొంతమంది పంచి కట్టేటప్పుడు పిల్లలు మగపిల్లవాడికి పంచి కట్టేటప్పుడు ఆ టైంలో జంధ్యం వేస్తారు. ఇలాంటి రకరకాలటువంటి పద్ధతుల్లో ఒక్కొక్క కులం ఒక్కొక్క అంటే కొన్ని కులాలు ఉండవు, కేవలం బ్రాహ్మణులు మాత్రమే కాదు. సో ఇప్పుడు అంటే ఇదివరకు గతంలో ఆయన జంధ్యంతో ఎప్పుడు కనిపించారు. ఆ కులాల కంటే ఆయన మనకు తెలుసు ఏ కులం వాడు, ఆ కులం వాళ్ళు అసలు జంధ్యానికి దూరం అసలు ఎప్పుడు కూడా లేదు, ఈయన ఎందుకు వేసుకుంటున్నాడని అలా దాని గురించి మాట్లాడుతూ ఉన్నారు. సో ఆయన ఏదో ఈ మధ్య ఏదో దీక్ష తీసుకున్నారు, మురుగన్ దీక్ష తీసుకున్నారు, ఆ సందర్భంగా వేసుకున్నారని కొంతమంది చెబుతున్నారు. లేదు ఆయన ఇంతకుముందు కూడా ఆయన జంధ్యం వేసుకునేవాళ్ళే అని చెప్పేసి కూడా కొంతమంది చెప్తూ ఉన్నారు. అయితే ఎప్పుడు కూడా జంధ్యం గురించి ఆయన ఎప్పుడు ప్రస్తావన చేయలేదు. మనందరికీ తెలుసు ఈ మధ్యకాలంలో ఆయన ఎక్కువగా సనాతన ధర్మ దీక్ష పట్టారు ఆయన. సో ఆ సనాతన ధర్మానికి ఎవరైతే భంగం కలిగిస్తారో వాళ్ళ మీద పోరాటం చేస్తానంటున్నారు, సనాతన ధర్మాన్ని ప్రచారం చేస్తానంటున్నారు.
రైట్.
సో అలా అంటే ఒకప్పుడు చేగువేరాన్ని విపరీతంగా అభిమానించినటువంటి ఒక వ్యక్తి ఇప్పుడు సనాతన ధర్మం వైపు మళ్ళటం అనేది అది ఒక జర్నీ అనుకోవాలి. ఆయన ఆ వైపు నుంచి ఒక వైపు నుంచి ఇంకొక వైపుకి మళ్ళాడు. మార్క్సి చేగువేరాని మార్క్సిస్టులు ఎక్కువగా ఓన్ చేసుకుంటారు వాళ్ళు, మావోయిస్టులు ఎక్కువగా ఓన్ చేసుకుంటారు. సో అటువైపు ఆ భావజాలం నుంచి ఈయన ఇంకో భావజాలం వైపు వచ్చారు ఆయన. అది ఆ ట్రాన్స్ఫర్మేషన్ ఎలా జరిగింది ఏంటి అనేది ఆయనే చెప్పాలి. ఇక బాడీ షేమింగ్, సో ఆయన ఇప్పుడు ఏదో ఆ ఫోటోలు బయటకు వచ్చినాయి, పొట్టతో కనిపిస్తున్నాడు, పొట్ట పెరిగిపోయింది, ఈయనేమి హీరో, ఈయన పవన్ కళ్యాణా లేకపోతే ఇంకోట అన్నట్టుగా, ఈవెన్ అక్కడ అన అనవసరంగా సంపూర్ణేష్ బాబును కూడా లాగి ఈయన పవన్ కళ్యాణా సంపూర్ణేష్ బాబా అని కూడా అట్లా మాట్లాడి ఈవెన్ సంపూర్ణేష్ బాబును కూడా కించపరిచారు. సంపూర్ణేష్ బాబుని ఎందుకు కించపరచాలి?
ఆయన కూడా మంచి సినిమాలు తీశారు కదా.
ఆయన ఆయన కూడా ఒక మంచి నటుడిగా పేరు పొందినవాడే.
అవును సార్.
కాకపోతే స్పూఫ్లతోటి ఆయన ఎక్కువగా ఆయన పేరు లింక్ అయ్యి ఉంటుంది. సో హృదయకాలేయం అనేది ఎక్కువగా స్పూఫింగే కదా, హీరోల క్యారెక్టర్ని ఒక వ్యంగ్యంగా చూపించడం అక్కడ.
అవును సార్.
అలా అలా కూడా ఆయన విజయం సాధించాడు. కానీ ఇక్కడ ట్రోల్ చేసేవాళ్ళు ఆయన కూడా అనవసరంగా లాగి ఆయన కూడా పవన్ కళ్యాణ్తో పాటు ఆయన కూడా ట్రోల్ చేసినట్టే సంపూర్ణేషన్ కూడా. సో ఎవరు ఒక పేరు వచ్చింది, హర్షవర్ధన్ రెడ్డి అని అతను తన ఎక్స్ ఖాతా నుంచి ఈ బాడీ షేమింగ్ చేస్తూ పోస్టులు పెట్టారు. దాని మీద జన సైకిల్ సైనికులు కొంతమంది కావలి పోలీస్ స్టేషన్లో ఆయన మీద ఫిర్యాదు చేశారు. పోలీసులు కూడా కేసు నమోదు చేశారు. దాని మీద దర్యాప్తు దర్యాప్తు జరుగుతోంది. కాకపోతే ప్రస్తుతం అయితే ఆ అకౌంట్ ఏదైతే ఉందో అది ఎగ్జి ఎగ్జిస్టెన్స్లో లేదు, అది డిజేబుల్ చేసినట్టుగా మనకు తెలుస్తూ ఉంది.
ఓకే. ఓకే.
సో అంటే ఈ కేసులు పెట్టిన వెంటనే దాన్ని ఇచ్చేసారు.
తీసేసిన
బట్ ఆ టైంకి అప్పటికే జరగాల్సినటువంటి డ్యామేజ్ జరిగిపోయింది. కొంతమంది కావాలని pawan kalyan అంటే బాడీ షేమింగ్ ఎవరు చేసినా తప్పే కదా. కాకపోతే ప్రస్తుతం మరి ఎందుకు నిజంగానే కొంతమంది అయితే ఆశ్చర్యపోయారు. ఆ పొట్ట కనిపించడం అనేది చూసి ఎందుకు pawan kalyan గారు పొట్టతో కనిపిస్తున్నారు, ఫిట్నెస్కి చాలా ప్రాధాన్యం ఇచ్చేటువంటి వ్యక్తి, మార్షల్ ఆర్ట్స్ సుమను భానుచంద్ర తర్వాత ఒక స్టార్ యాక్టర్ మార్షల్ ఆర్ట్స్ చేసిన ఎవరంటే ఫస్ట్ ఆయనే. మొదటి సినిమాలోనే అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమాలో ఆయన తన చేతుల మీద వెహికల్స్ కారు టైర్లను నడిపించాడు.
కార్లు తీసి
కారు నడిపించినటువంటి చూసాం, ఆ ఫీట్లు చూసాం. అలాంటి ఫీట్లు చేసినటువంటి వ్యక్తి ఎంత ఫిట్నెస్తో కనిపించేవాళ్ళో కొన్ని సినిమాలు బద్రి, తమ్ముడు ఇలాంటి సినిమాలు ఆయన చూపిస్తారు తన బాడీని కూడా. సన్నగా ఉన్న ఫిట్గా ఉంటాయి, ఆయన అంత ఫిట్గా ఉండేవాడు. ఈవెన్ ఈ హరిహర వీరమల్లు అనే సినిమా చేసేటప్పుడు కూడా ఆయన కరసాము నేర్చుకుంటూ కనిపించినటువంటి, ట్రైనింగ్ తీసుకుంటూ నేర్చినటువంటి ఫోటోలు కూడా చాలా వైరల్ అయ్యాయి. ప్రస్తుతం ఆయన షూటింగ్లు చేయట్లా, ఎన్నికల దగ్గర నుంచి ఆయన అసలు ఆ షూటింగ్ వైపు వెళ్ళాల. దాంతో ఆయన ఫిట్నెస్ మీద కూడా కొంచెం తక్కువ శ్రద్ధ పెట్టినట్టుగా మనకు కనిపిస్తూ ఉంది.
రైట్.
ఎక్కువగా ఈ ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు, తన పోర్ట్ఫోలియోలో ఏవైతే ఏంటో వాటికి సంబంధించినటువంటి పనులు, అలాగే ఒక ఇంకో పక్క ఈ ధార్మిక పరమైనటువంటి కార్యక్రమాలు, వీటితోటి ఆయన ఎక్కువ బిజీ అయిపోయారు. బిజీ అయిపోయి కొంచెం ఆ ఫిట్నెస్కి కొంచెం శ్రద్ధ తగ్గినట్లుగా మనకు అనిపిస్తుంది. అంత మాత్రం చేత మనం ఆయన ట్రోల్ చేయాల్సిన పని ఏముంది?
రైట్.
ఒక మనిషిని మనిషిగా చూడాలి, అంతేగాని తనకు తెలియదా. మళ్ళీ ఆయన సినిమాల్లో చేసుకునేటప్పుడు మళ్ళీ దానికి తగ్గట్టుగా ప్రిపేర్ అవుతారు. ఆటోమేటిక్గా ఒక హీరో ఎలా ఉండాలో అలా వచ్చేస్తారు ఆయన. కాకపోయినా అది ఆయన ఇష్టం, అది ఆయన చూసేవాళ్ళు ఆయన్ని ఎలాగైనా చూస్తారు అనేది మన అందరికీ తెలిసి ఉంటుంది. అలాంటి ఫ్యాన్ ఫాలోయింగ్ ఆయనకు ఉంది. కానీ కొంతమంది ట్రోల్ చేసేవాళ్ళకి ఏంటంటే ఇలాంటివి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఏమి వెతుకుతూ ఉంటారు ట్రోల్ చేయడానికి, ఒకరిని డీఫేమ్ చేయడానికి ఏమి దొరుకుతుందా విషయం అని వెతికేవాళ్ళు, రంధ్రాన్వేషణ చేసేవాళ్ళు ఇలాంటివి పట్టుకొని ఈ బాడీ, అసలు బాడీ షేమింగ్ ఎవరిని చేసినా తప్పే కదా, అది వాళ్ళ ఇష్టం, అది ఆ బాడీ దాన్ని మీరు తీసుకుంటారా లేదా అనేది అది మీ ఇష్టం. కానీ ట్రోల్ దాన్ని పట్టుకొని మీరు ట్రోల్ చేసే అధికారం ఎవరికీ ఉండదు, హక్కు ఎవరికీ ఉండదు. సో ఇప్పుడు ఆయన మీద అలాంటి ట్రోలింగ్ పాల్పడటం వల్ల ఆ ట్రోలింగ్ పాల్పడే వాళ్ళు చిక్కులో ప పడుతూ ఉన్నారు. సో అందుకనే మరోవైపు ఎవరైతే ట్రోల్ చేశారో వాళ్ళ ఆ ట్రోలర్స్ని ఎదుర్కొంటూ pawan kalyan అభిమానులు కానివ్వండి, జన సైనికులు కానివ్వండి, వాళ్ళు కూడా దాని తగ్గట్టు ధీటైనటువంటి సమాధానాలు ఇవ్వటం మనకు కనిపిస్తుంది సోషల్ మీడియాని కనుక మనం ఒకసారి గమనిస్తే. అసలు ఫిట్నెస్కి నేర్పించిందే ఫిట్నెస్ తెలుగు సినిమాకి మా హీరో అంటూ pawan kalyan అభిమానులు, జన సైనికులు వాళ్ళందరూ కూడా కామెంట్లు పెడుతున్నారు, తమ అభిప్రాయాల్ని చూపి వ్యక్తం చేస్తూ ఉన్నారు సోషల్ మీడియాలో. సో ఆయన వ్యక్తిగతమైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని అలాగే గౌరవించాలి. కొంతమంది అయితే దాన్ని మరీ సర్కిల్ చేసి ఆయన అంటే మొత్తం పుణ్యస్నానం ఆయన ఆచరించేటప్పుడు పైన ఓన్లీ టవల్ మాత్రమే ఉంది తప్ప మిగతా టాప్లెస్గానే ఉన్నారు ఆయన. దాన్ని చూసి దాన్ని మళ్ళీ రౌండ్ పాయింట్అవుట్ చేసి ఇంత పొట్టేసుకొని ఉన్నాడు ఏంటి అనేది అది నిజంగా బాధాకరం. అలా దాన్ని హైలైట్ చేసి మాట్లాడటం అనేది అట్లా అని చెప్పి ఆయనకి ఏమీ మరి ఆ పొట్ట అంత మరీ వాళ్ళు చెప్పినంత ఆ స్థాయిలో అయితే ఏమీ లేదు అక్కడ.
Right
మళ్ళీ ఆయనకి తన ఫిట్నెస్ని ఎలా తిరిగి తెచ్చుకోవాలో ఆయనకు ఆయనకి తెలిసినట్టు మనకేం తెలియదు, అది ఆయన సొంత విషయం. ఈ ట్రోలర్స్ అనే వాళ్ళకి సమాధానాలు చెప్పేవాళ్ళు ఎప్పుడూ ఉంటారు. మరి పోలీసులు దీని మీద చర్యలు తీసుకుంటారు, ఏ రకమైన చర్యలు తీసుకుంటారు ఏంటి అనేది చూడాలి.
right sir, right. Thank you so much sir.
Thank you.